హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే కొంచెం దోశల పిండి ఉంటే దోశల పిండితో పునుగులు అయితే వేస్తున్నాను. ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పూర్తి చేసుకొని పిండి వంటలు అయితే వండాలి, పండగ దగ్గరకు వస్తుంది కదా. ఈరోజు అయితేనేమో హాట్ అయితే వండుతాను, చెక్కలు చక్రాలు ఈ రెండు అయితే వండుతాను. రేపేమో స్వీటు అరిసెలు అయితే వండుతాను. చెక్కలు చక్రాల కంటే ఎక్కువ మంది మనుషులు అయితే అవసరం ఉండదు, నేను ఒక్కదాన్ని చేసుకుంటాను. చెక్కలు చేసేటప్పుడు కొంచెం ఉండలు చేయడానికి అది నవీన్ హెల్ప్ చేస్తాడు. చెక్కలు చాలా తక్కువే వండుతాను, 1 కేజీ పిండి వండుతా చాలు. ముందు ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకున్నాను అనుకోండి, తర్వాత పిండి వంటలు అయితే వండుకోవచ్చు. ఇంకా కూర అవన్నీ చేసి పెట్టుకున్నాను అనుకోండి, మధ్యాహ్నం ఇంకా అన్నం టైం అప్పుడు అన్నం పొయ్యి మీద అయితే వేసుకోవచ్చు. పిండి వంటలు వండాలి పని ఉందన్నా సరే లేటుగానే నిద్ర లేచాను. నిద్ర లేచేటప్పటికైతే 7 అయింది టైం. చలికైతే అసలు నిద్ర లేవాలనిపించట్లా. ఉదయాన్నే లేచినా కూడా పని అర్థం కాదు. ఇంట్లో వాళ్ళు టిఫిన్ అది తిన్నారనుకోండి, అంట్లు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం ఆ పని చేసుకోవచ్చు. వాళ్ళు టిఫిన్ తినలేదనుకోండి మనకు పని అర్థం కాదు, ఏ పని చేయాలి ఏంటనేది అర్థం అవ్వదు. ఇంకా టిఫిన్ అయితే పునుగులు అయితే వేసాను. ఇంకా ఇంకో పొయ్యి మీద అయితే కూర చేస్తున్నాను. కూర అయితేనేమో వంకాయ ఫ్రై చేస్తున్నాను. కూర చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. అన్నం వండటానికి మనకి ఏ ఇబ్బంది ఉండదు. అదే కూర లేదనుకోండి, అన్నము కూర అన్నీ రెండు చేయాలనుకోండి చాలా కష్టంగా ఉంటుంది, పని కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఉదయాన్నే కూర చేసి ఒక పక్కన పెట్టేసుకుంటే ఇంకే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంకా టిఫిన్ పని అయిపోయిన తర్వాత అంట్లన్నీ బయటేసాను. అంట్లు బయటేసి బట్టలు అయితే నానబెట్టాను. ఇంకా అంతలోకే హరిదాసుడు వస్తుంటే బియ్యం వేద్దామని చెప్పేసి బయట అయితే నుంచున్నాను. ఈ సంక్రాంతి నెల ఈ 10 రోజులే కదా వాళ్ళు వచ్చేది, ఇంకా తర్వాత రాను కూడా రారు. అందుకని తప్పనిసరిగా ప్రతిరోజు హరిదాసుడు వస్తే బియ్యం వేయాల్సిందే. ప్రతిరోజు కూడా రావట్లేదండి, ఎందుకనో కానీ రోజు మార్చి రోజు అలా అయితే వస్తున్నారు. ఇంక ఇంట్లో పని మొత్తం అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఇల్లు ఊడవటాలు తుడవటాలు ఆ పని అయితే చేయలేదు. ఓన్లీ ఇల్లు అయితే కసులు ఊడ్చాను, బండ్ల దుడటం అవి అయితే ఏం చేయలేదు. ఇంక పిండి వంటలు వండుతున్నామంటే ఇంకా వంటగది నిండా ఆయిల్ మరకలు మరకలుగా ఉంటాయి. ఇంకా తుడవటాలు మళ్ళీ ఆ పని అంతా ఎందుకు పెట్టుకోవటం, మళ్ళీ అదొక రిస్కు, అదొక పెద్ద పని. ఇంకా అందుకని చెప్పేసి ఆ పని అయితే పెట్టుకోలేదు. ఇంకా చక్రాలు వండుదాంలే ఫస్ట్ అని చెప్పేసి చక్రాల పిండి అయితే కలుపుకుంటున్నాను. వాము అయితే చాలా లావుగా ఉంది. ఇంకా డైరెక్ట్గా వేద్దామా మిక్సీకి వేద్దామని ఆలోచిస్తున్నాను. మిక్సీకి వేసాను. వాము బాగా లావుగా ఉండటం వల్ల చక్రాలు ఒత్తేటప్పుడు ఏమైందంటే ప్లేట్కి అడ్డం పడతాయి. అడ్డం పడ్డప్పుడు చక్రాలు ఏమవుతాయి, సన్నగా వస్తాయి. కొన్ని ఏమో లావుగా వస్తుంటాయి, కొన్ని ఏమో సన్నగా వస్తుంటాయి. అందుకని వాము అనేది కొంచెం లావుగా ఉన్నప్పుడు మిక్సీకి వేసుకోవడం బెటరు. సన్న వాము ఉంటుంది చూడండి, అదైతే మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. వాము అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మీడియంగా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండి తింటున్నాం కదా, మనకు అరుగుదలకు కూడా బాగుంటుంది. నేనైతే పిండి 2 జల్లెళ్ళ బియ్యపిండి తీసుకున్నాను. అంటే మనం జల్లిస్తాం కదా జల్లెడ, ఆ జల్లెడతోటి 2 జల్లెడలు అయితేనేమో బియ్యపిండి తీసుకున్నాను, ఒక జల్లెడ అయితేనేమో శనగపిండి తీసుకున్నాను. ఇంకా 2-3 స్పూన్లు వాము అయితే పట్టిద్ది దీనికి, 2-3 స్పూన్లు ఉప్పు పట్టిద్ది, 2-3 స్పూన్ల కారం పట్టిద్ది. జల్లెడకు ఒక స్పూను ఉప్పు చొప్పున 3 జల్లెళ్ళకి 3 స్పూన్లు ఉప్పు అయితే పట్టిద్దండి తప్పనిసరిగా. అంటే పెద్ద పెద్ద స్పూన్లు కాదు, మీడియంగా చిన్న స్పూన్లు ఉంటాయి కదా ఆ స్పూన్లు, అలా అయినా వేసుకోవచ్చు మనం. ఒక్కొక్క స్పూను కారం వేసుకోవచ్చు. కారం అనేది మేము కొంచెం ఎక్కువే తింటాము, మాకు తినేటప్పుడు కారం ఘాటుగా ఉండాలి, అలానే మాకు ఇష్టం. ఇంకా పిండిలో ఏం కలపను కూడా కలపలేదు, వెన్న పూస వేయటం కానీ నూనె వేయటం కానీ ఏమి చేయలేదు. డైరెక్ట్గా ఇంకా మామూలుగా వాటర్ పోసి కలిపేసాను. అది కూడా చన్నీళ్ళే పోసాను, వేడి నీళ్ళు కూడా కాదు, చన్నీళ్ళు పోసి కలిపేసి ఇంకా నేను ఒక్కదాన్ని చక్రాలు అయితే చేస్తున్నాను. ఒక్కలమైనా చేసుకోవచ్చండి, కష్టమేమి ఉండదు. మనం పిండి ఒక్కలమైనా పెట్టుకోవచ్చు. ఇందాక చూపించాను కదా ఆ విధంగా పిండి కలిపిన తర్వాత మనం శుభ్రంగా చేయి కడుక్కోవాలి. మనం పిండి కలిపేటప్పుడు మన చేతి నిండా పిండి ఉండిద్ది. శుభ్రంగా చేయి కడుక్కొని ఇంకా పిండి తీసుకొని ముద్దలు ముద్దలు చేసుకొని ఇంకా చక్రాల గిద్దల్లో పెట్టుకొని చేసుకోవచ్చు ఒక్కళ్ళమైనా. నేను ఒక్కదాన్నే చేస్తుంటాను ఎప్పుడైనా కానీ. చేస్తూ ఉంటే అదే అలవాటైపోయిద్ది. వీలైనంత వరకు నా పనులు అనేవి నేనే చేసుకుంటాను, ఎవరి హెల్ప్ అయితే తీసుకోను. ఇంకా మన వల్ల కాదు అనుకున్న పనులు అయితే వేరే వాళ్ళని పిలుస్తాను. ఇప్పుడు అరిసెలు ఉన్నాయి అనుకోండి, మనం ఒక్కలం చేయలేము, మనకైతే చేత కాదు. అసలు పాకం పట్టడం కూడా నాకైతే రాదు. ఇంకా అరిసెలు వండేటప్పుడు మాత్రం వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటాను. చెక్కలు చక్రాలు ఇలాంటివి అయితే మాత్రం నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. చెక్కలకి పిల్లల హెల్ప్ తీసుకుంటాను. మా ఇంట్లో వాడికే కదండి, కొన్నే కదా, వేరే ఎవరికి పంపించాల్సిన అవసరం కూడా లేదు. ఇంక ఇంట్లో వాడికంటే ఎన్ని వండుకుంటాం, ఎప్పుడూ వండుకుంటానే ఉన్నాం, ఏదో కొన్ని కొన్ని వండుకుంటే చాలు. పండగప్పుడు అంటే ఇంకా ఎవరికన్నా మనకు తెలిసిన వాళ్ళకి, ఏదైనా పని వాళ్ళు వస్తుంటారు వాళ్ళకి, ఇంకా అట్లా ఇవ్వటానికి పండగ కంటే కొన్ని ఎక్కువ పడతాయి కాబట్టి చక్రాలు కొంచెం ఎక్కువైతే చేశాను. చక్రాలు వండటం అయిపోయిన తర్వాత ఇంకా అన్నం అయితే తిన్నాను. అన్నం తినేసి మళ్ళీ ఇప్పుడు చెక్కలు చేయటం అయితే స్టార్ట్ చేశాను. చెక్కలు అయితే మాత్రం చాలా తక్కువే వండుతున్నాను. ఇదిగోండి పిండి చూడండి, జల్లెడ చూపించాను కదా ఇందాక, పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడతో అయితే ఒక జల్లెడ పిండి అయితే తీసుకున్నాను. ఈ పిండి అయితే సరిపోయిద్ది మాకు. మా పిల్లలు చక్రాలే ఎక్కువ తింటారు, చెక్కలు అయితే అంతగా తినరు. ఇంకా మా ఆయన అయితే చక్రాలు తినడు, శనగపిండి అది ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇంకా మా ఆయన కోసం అయితే వండుతున్నాను ఒక్కడి కోసం. అయిపోయినాయి అనుకోండి మళ్ళీ వండుకోవచ్చు, ఏముంది ఎంతసేపు వండుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ వండుకున్నా కూడా నూనె వాసన వస్తాయి. పిల్లలు కూడా 1-2 రోజుల కంటే తింటలేదు ఎక్కువ రోజులు ఉన్నా కానీ, అందుకని తక్కువే వండుతున్నాను. ఇంక ఇదిగోండి చెక్కల పిండి అయితే మొత్తం కలిపేశాను. అదే మనం ఎక్కువ వండుకోవాలనుకోండి పిండి మొత్తం ఒకేసారి కలుపుకోకూడదు, కొంచెం కొంచెం కలుపుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఎండిపోకుండా ఉండాలి. నేను కొంచెమే కాబట్టి మొత్తం ఒకేసారి అయితే కలిపేశాను.
ఇంక ఇందులో అయితేనేమో పచ్చిపప్పు నానబోసాను కదా, పచ్చిపప్పు అయితే వేసాను. కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం అయితే వేసాను. మనకి కావాలనుకుంటే పచ్చిమిర్చి, అల్లం ఈ రెండు మిక్సీకి వేసుకొని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంక నేనైతే అవన్నీ వేయలేదు కానీ ఓన్లీ ఇంక ఇవైతే వేసాను. ఇంకా చెక్కలు అయితే చేస్తున్నాను. నవీనేమో ఉండలు చేశాడు, కొన్ని చెక్కలు కూడా ఒత్తాడు పాపం. ఇంకా వాడు నేను ఒత్తలేనంటే ఈ కొన్నే ఉన్నాయి ఉండలు, ఇంక ఈ కొన్ని నేనైతే ఒత్తుకుంటున్నాను. చెక్కలు కూడా కొంచెం ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉంటేనే బాగుంటాయి. మేము కారం కొంచెం ఎక్కువే తింటాము. కారం చాలేదని చెప్పేసి నేను ఉండల మీద కొంచెం కారం చల్లాను. నవీను చెక్కలు చప్పగా ఉన్నాయి అన్నాడు, అంతలోకి వాడు ఉండలు చేసేసాడు. ఇంకే మళ్ళీ ఉండలన్నీ పిసికి కారం కలపటం కష్టంగా ఉంటుందిలే అని చెప్పేసి పైన కారం అయితే చల్లాను. అలా కూడా చాలా బాగున్నాయి కారం కారంగా చెక్కలు. మా అమ్మాయి వస్తే కూడా చేయొచ్చు కానీ ఇంకా పిల్లలు హాస్టల్లో ఉండి వాళ్ళకి సరిగ్గా నిద్ర లేక తిండి లేక ఇంకా ఇంటికి వచ్చి 2 రోజులు రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు. వాళ్ళు రాగానే పిండి వంటలు పెట్టడం, వాళ్ళని పొయ్యిల కాడ కూర్చోబెట్టడం ఎందుకులే అని వాళ్ళు వచ్చేటప్పటికి ఇంక నేను ఇవన్నీ చేస్తున్నాను. అందులో వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ అంట. ఇంకా ఎగ్జామ్స్ అంటే మనం చెప్పనవసరం లేదు, సరిగ్గా నిద్ర ఉండదు, తిండి ఉండదు, చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఇంకా అంత కష్టపడతా వచ్చి మళ్ళీ ఇక్కడ పొయ్యిల కాడ కూర్చొని ఇక్కడ కష్టపెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నేనే ముందే చేస్తున్నాను. ఎలాగో వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏయో ఒకటి వండాలి, కనీసం ఒక వారం రోజులు ఉంటారు కదా. ఇవనుకోండి మళ్ళీ వాసన వస్తాయి. పోయిన తర్వాత మళ్ళీ కనీసం వాళ్ళకు ఒక 10 రోజులన్నా రావాలి కదా, ఇంకా ఆయిల్ వాసనగా ఉంటాయిలని వాళ్ళు వెళ్ళేటప్పుడైతే మళ్ళీ చక్రాలు ఏయో ఒకటి వండుతాను. ఇంకెక్కువ శాతం మా పిల్లలు తినేది చక్రాలే, ఇంకా అవే వండుతాను. చెక్కలు నాకు ఎందుకనో బాగా పొంగుతాయండి. పొంగితే నాకు ఇష్టం ఉండదు. చెక్కలు పొంగినాయి అనుకోండి ఆయిల్ పీలుస్తాయి. ఆ చెక్కలు పొంగినప్పుడు అది ఆయిల్ ఉందని మనం పగలగొట్టామనుకోండి అదంతా గసిలాగా ఉంటుంది కదా, అది మొత్తం అడుక్కి ఆయిల్లో ఎక్కువగా ఉంటుంది. చెక్కలు పొంగకుండా ఉంటే బాగుండు అనుకుంటాను నేను, కానీ ప్రతి చెక్క మాత్రం బోర్ల పొంగినట్టు పొంగుతాయి అనుకోండి, నాకు విసుగొచ్చేసిద్ది. ఎంత పల్చగా ఒత్తినా కానీ చెక్కలు పొంగుతూనే ఉంటాయి. మందంగా ఉన్నా పొంగుతాయి, పల్చగా ఉన్నా పొంగుతాయి. చెక్కలు పొంగకుండా ఉండటానికి ఏం చేయాలో మీకు ఏదన్నా చిట్కా తెలిస్తే చెప్పండి. చెక్కల పిండిలో కూడా నేనేం కలపలేదు, వెన్నపూస కానీ కాగిన నూనె కానీ కలుపుకోవాలంటారు. నూనె కొంచెం వేసినట్టున్నాను అంతే, ఇంకా వెన్నపూస కానీ ఏమీ వేయలేదు. వేడి నీళ్ళు పోసి కూడా కలపలేదు, మామూలుగా చల్లటి నీళ్ళు పోసే కలిపాను. వేడి నీళ్ళు ఇవన్నీ పోస్తే ఇంకా ఆయిల్ ఎక్కువ పీల్చుద్దేమోనని భయం వేసి ఇంకా అవైతే అసలుకి ఏం పోయలేదు, మామూలుగానే కలిపాను. ఆయిల్ కూడా పెద్దగా పీలవలేదులేండి, కాకపోతే పొంగుతున్నాయి. పొంగటం నాకు ఇష్టం ఉండదు. పొంగితేనే బాగుంటాయి అంటారు కొంతమంది, కానీ పొంగితే ఎందుకు ఆయిల్ పీల్చేస్తాయి, అవంతా గసి గసిగా అంతా అడుగున ఆయిల్లో ఉంటాయి. పిండి వంటలు చేయటం ఒక ఎత్తు అయితే తర్వాత క్లీన్ చేసుకోవటం కూడా ఇంకొక పెద్ద కష్టమైన పనేననుకోండి. ఫస్ట్ వండినవన్నీ తీసి ఎక్కడవక్కడ సర్దేసి ముందు ఇంకా కసువు అయితే ఊడుస్తున్నాను. మనం పిండి వంటలు చేసేటప్పుడు పిండి అనేది ఎంతో కొంత రాలుతూనే ఉంటుంది. మనం ఎంత నీట్గా పెట్టినా సరే ఎంతో కొంత డస్ట్ పడతానే ఉంటుంది. ముందు కసువు అయితే ఊడుస్తున్నాను. ఊడ్చి మొత్తం ఒక పక్కకు నెట్టేసాను అనుకోండి, ఒక పెద్ద పని అయితే అయిపోయిద్ది. ఇంక ఇవి కడగటం అయితే ఏం చెయ్యను, ఎందుకంటే రేపు మళ్ళీ అరిసెలు వండాలి కదా, ఇంకా మళ్ళీ ఇదంతా తుడవటం కడగటం చేయను. అరిసెలు వండటం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా సరుపు నీళ్ళు పోసి శుభ్రంగా తుడవటము కడగటము ఏదో ఒకటి అయితే చేస్తాను. ఇంకా కసువు అయితే ఇంకో ఇదిగోండి ఇంత కసువు అయితే వచ్చేసింది. ఇంకా మొత్తం అయితే ఎత్తేస్తున్నాను. బియ్యపిండి జల్లెడ పట్టేటప్పుడు మాత్రం ఆ పిండి అంతా ఇల్లంతా పడుతుంది. అక్కడికి జల్లెడ పట్టడం అయిపోయిన తర్వాత ఒకసారి కసువు ఊడ్చి ఈ మూలకు ఊడ్చాను. అందుకే కసువు మొత్తం మళ్ళీ ఇటు పొయ్యి ఉన్నా సరే ఇటువైపుకే ఊడ్చుకుంటా వచ్చాను. ఇంకా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా మొత్తం ఇంక ఇదిగోండి జగ్గులోకి అయితే వంచేస్తున్నాను. ఆయిల్ అయితే నేను వాడుకుంటాను, కాగిన ఆయిల్ అయినా సరే వాడతాను. కొంతమంది వాడుకోరు, ఎవరికన్నా ఇచ్చేస్తుంటారు, పారబోయటం అలా అయితే చేస్తారు. నేను మాత్రం వాడతానండి. ఇప్పుడు వండిందే కదా చెక్కలు చక్రాలు అయితే వండాను. ఇంకా రోజువారీ కూరల్లోకి ఇంకా దోశలు పోసుకుంటాం, వాటిల్లోకి వాడుకుంటాం. ఎన్నాళ్ళు వచ్చిద్ది, ఎంత ఆయిల్ ఉంది, 1 కేజీ కూడా ఉండదు. ఒక హాఫ్ కేజీకి పెచ్చు ఉంటుందేమో అంతేను. నేను చూడండి కొంచెం కూడా వేస్ట్ పోనీయకుండా బాండి కూడా మొత్తం ఇదిగో గరిటె పెట్టి లాగేస్తున్నాను. లాగేసి మొత్తం అయితే ఉంచుతున్నాను. వంచిన తర్వాత కూడా అడుగున ఇదిగో ఇదంతా గసి ఉంది కదా, దాన్ని కూడా గరిటె పెట్టి ఒత్తేస్తాను. ఆయిల్ వేస్ట్గా పోనీయకుండా చుక్కలు చుక్కలు కారుతూ ఉంటుంది. మన ఆడవాళ్ళం మాత్రం కొంచెం కూడా వేస్ట్గా పోనీయమనుకోండి, పొదుపు చేయాలంటే అసలు మన తర్వాత ఎవరైనా. ఇంక ఇదిగో ఇప్పుడు ప్లేట్లో ఆయిల్ ఉంది కదా, చెక్కలు అవన్నీ తీసేటప్పుడు ఆయిల్ గారిద్ది కదా, ఆయిల్ కూడా మొత్తం తీసేస్తున్నాను శుభ్రంగా. ఈ ప్లేట్లో ఉన్న ఆయిల్ కూడా మొత్తం లాగేస్తున్నా. ఇంకా పొయ్యి కానీ సిలిండర్ కానీ అయితే తీయను, ఇది ఇక్కడే ఉంచుతాను. ఇంకా రేపటికైతే ఉపయోగపడిద్ది కదా. ఇంకా రోజువారీ వాడుకునే సిలిండర్ పొయ్యి అయితే ఉంచాను, అదైతే అన్నం వండుకోవడానికి ఇంకా వాటికైతే వాడుకోవచ్చు. నిండు సిలిండర్ ఇంకోటి తీసుకున్నా, 2 సిలిండర్లు ఉండయిగా. ఇంకా రెండో సిలిండర్ ఏమో పొయ్యికి పెట్టేసి ఇంకా పిండి వంటలకు వాటికైతే వాడుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ పొయ్యి మీద మనం మధ్యాహ్నం అన్నం వండుకోవాలన్నా ఏదైనా టీ వేడి చేసుకోవాలన్నా దీన్ని కదిలించాల్సిన అవసరం ఉండదు. ఎలాగో 2 సిలిండర్లు అనేవి మనమే వాడుకుంటాము, మన సిలిండర్లే, వేరే వాళ్ళవి కూడా కాదు. ఇంకా అలాంటప్పుడు ఎందుకు మనకి వసతిగా ఉండే విధంగా వాడుకోవాలి. ఇంక ఇప్పుడైతే అంట్లు అయితే కడుగుతున్నాను. అంట్లు కూడా అంత ఎక్కువ లేవులేండి, కొద్దిగానే ఉన్నాయి. పిండి కలిపిన గిన్నె ఒకటి. టిఫిన్ తిన్న అంట్లన్నీ ఉదయాన్నే కడిగేసాను కదా, ఇంకా అందుకనే సాయంత్రానికి అంట్లు అనేవి కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఈ మొత్తం కడిగేసాను అనుకోండి, ఇంకా రేపొద్దుడికి కష్టం లేకుండా ఉండిద్ది. పిండి వంటలు వండాలని మనం భయపడాల్సిన అవసరం లేదండి. చిన్నగా నిదానంగా సింపుల్గా ఒక్కలమైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. నేను చూడండి ఒక్కదాన్నే, నాకు ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. అయినా కానీ చూడండి చక్కగా వండుకున్నాను కదా, చక్రాలు వండుకున్నాను, చెక్కలు వండుకున్నాను. చెక్కలు వండేటప్పుడు పిల్లలు హెల్ప్ తీసుకున్నాను. లేదనుకోండి ఇంటి పక్కన వాళ్ళని ఎవరైనా పిలిచారనుకోండి, ఒకళ్ళు వస్తారు, వాళ్ళు వండుకునేటప్పుడు మనం వెళ్ళొచ్చు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు. నేనంటే తక్కువ వండుతున్నాను, 1 కేజీ చెక్కలు వండుకుంటున్నాను. కేజీ చెక్కలకి ఇంకా వేరే వాళ్ళని పిల్లటం ఎందుకని చెప్పేసి పిల్లల హెల్ప్ అయితే తీసుకున్నా. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే